ప్రజా రాజధాని అమరావతి ఒక సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్. amaravati నిర్మాణం ఖర్చుతో కూడుకున్నదని, నగర నిర్మాణాన్ని చేపట్టే ఆర్థిక స్తోమత ప్రభుత్వానికి లేదనే చేతకాని మాటలు చెప్పే వైసీపీ పెద్దలకు ప్రజా రాజధాని అమరావతి ఒక సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అని తెలుసా? అసలు సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అంటే తెలుసా? అయితే వినండి. ఏదైనా ఒక ప్రాజెక్టు నిర్మాణానికి అయ్యే ఖర్చును దానికదే సమకూర్చుకునే ప్రాజెక్టునే సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అంటాం. amaravati నిర్మాణ ఖర్చు. amaravati రెండు దశల్లో నిర్మించబడుతుంది. మొదటి దశలో 17 చదరపు కిలోమీటర్ల సీడ్ ఏరియాను అభివృద్ధి చేస్తారు. ఇందుకు ఫిబ్రవరి 5, 2019 నాటికి ఏపీసీఆర్డీఏ లెక్కేసిన ప్రకారం 55,343 కోట్లు ఖర్చవుతుంది. ఇక రెండో దశ నిర్మాణాలకు 54,000 కోట్లు కావాలి. అంటే రెండు దశల నిర్మాణానికి మొత్తం 1,09,343 కోట్లు ఖర్చవుతుంది. దీన్నే వైసీపీ వాళ్ళు భూతద్దంలో బూచిలా చూపిస్తున్నారు. వాళ్ళు దాస్తున్న విషయం ఏమంటే, మొదటి దశ ఖర్చును భరిస్తే చాలు, రెండో దశ నిర్మాణాలను మొదటి దశ అభివృద్ధిపై వచ్చే ఆదాయంతో నిర్మించవచ్చు. అంటే ఇప్పుడు మనకు కావాల్సింది మొదటి దశ నిర్మాణానికి అయ్యే 55,343 కోట్లు మాత్రమే. ఇందుకు కూడా ఇబ్బంది పడనక్కర్లేకుండా ప్రణాళికలు వేశారు చంద్రబాబు గారు. మొత్తం 37,112 కోట్లను బ్యాంకులు బాండ్ల రూపంలో సమకూర్చుకునే ప్రణాళికలు వేశారు. మిగతా దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం 2018-19 నుండి 2025-26 వరకు ఏడాదికి ఇంత చొప్పున 12,600 కోట్ల కేటాయింపులు చేయాలి. ఇందులో కూడా 5,971 కోట్లను సిఆర్డీఏ తిరిగి ఇచ్చేస్తుంది. అంటే ప్రభుత్వం తరపున భరించాల్సింది 6,629 కోట్లు మాత్రమే. దీనికే చేతులెత్తేస్తోంది వైసీపీ ప్రభుత్వం. సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్. ఇప్పుడు amaravati సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ ఎలా అయ్యిందో చెప్పుకుందాం. రైతులు ఇచ్చింది, ప్రభుత్వం దగ్గర ఉన్నది కలిపితే amaravati భూములు మొత్తం 54,000 ఎకరాలు. ఇందులో నిర్మాణాలకు రైతులకు తిరిగి ఇచ్చే భూముల విస్తీర్ణం పోతే సిఆర్డీఏ దగ్గర ఇంకా 8,274 ఎకరాల భూమి ఉంటుంది. ఇందులో 3,254 ఎకరాలను ఆర్థిక అభివృద్ధి అవసరాల కోసం పక్కన పెట్టారు. మిగిలిన 5,020 ఎకరాలను రెండు భాగాలు చేశారు. ఇందులో మొదటి భాగం 3,709 ఎకరాలలో ల్యాండ్ మానిటైజేషన్ ద్వారా రానున్న 18 ఏళ్లలో 78,563 కోట్ల ఆదాయం వస్తుంది. ఇది కాకుండా మొదటి దశలో ఖర్చు పెట్టే 12% జీఎస్టీ ఆదాయం ద్వారా 6,641 కోట్లు వస్తుంది. అంటే మొదటి దశ నిర్మాణాలకు కావాల్సింది 55,343 కోట్లయితే 85,240 కోట్ల ఆదాయాన్ని ఇస్తుంది amaravati ప్రాజెక్టు. ఇక రెండో దశలో 18 ఏళ్ల తర్వాత సిఆర్డీఏ దగ్గర ఉన్న 1,311 ఎకరాలతో ల్యాండ్ మానిటైజేషన్ ద్వారా మరో 92,950 కోట్లు ఆదాయంగా వస్తుంది. ఇదే సమయంలో రెండో దశకు పెట్టే ఖర్చులో 12% జీఎస్టీ ఆదాయం ద్వారా 6,480 కోట్లు వస్తుంది. అంటే రెండో దశ నిర్మాణాలకు 54,000 కోట్లు ఖర్చు పెడితే వచ్చే ఆదాయం 99,430 కోట్లు. ఈ రకంగా రెండు దశల్లో అమరావతికి అయ్యే ఖర్చు 1,09,343 కోట్లు అయితే రాబడి 1,84,634 కోట్లు. ఇవి కాకుండా స్టాంప్స్, రిజిస్ట్రేషన్ల ఆదాయం వస్తుంది. అలాగే 2,50,000 కోట్ల జీడిపి పొటెన్షియల్ ఉన్న అమరావతికి ఏటా 17,500 కోట్ల పన్నులు వస్తాయి. ఇంత ఆదాయం తెచ్చి ఇవ్వగలదు కాబట్టే ప్రజా రాజధాని అమరావతిని ఒక సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అంటున్నారు చంద్రబాబు గారు. అలాంటి ప్రాజెక్టును సమాధి చేసేందుకు వైసీపీ అమరావతిపై ఎన్నో రకాల దుష్ప్రచారాలు చేస్తోంది. ఇంత విన్నాక కూడా అమరావతిని కట్టడం అసాధ్యం అంటే అది ప్రభుత్వ చేతకానితనం. amaravati నిర్మాణం దండగ పని అంటే అది వైసీపీ నేతల కుట్ర.